శుభం భూయాత్. జ్యోతిష్యశాస్త్రం మనకి ఏం చెప్తామంటే 27 నక్షత్రాలు అని చెప్తుంది. ఒక్కొక్క నక్షత్రానికి 4 భాగాలు చేస్తున్నారు, అంటే 108 పాదాలు ఉన్నాయని చెప్తాం మనం. ఇది అందరికీ పంచాంగంలో కనబడుతున్నాం అనేది అందరికీ తెలుసండి. ఏ పాదంలో పుట్టాము, ఏ నక్షత్రంలో పుట్టారు, పుట్టగానే ఏ నక్షత్రం పాదం ఇవన్నీ కూడా అడగడం చాలా సహజంగా ఉంటుంది. అలాగే రాసులు 12 రాసులు మనకు కనబడతాయి. ఈ 12 రాసుల్లోని నవగ్రహాలు 9 గ్రహాలు తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ గ్రహాల సంచలనం అనేది నిత్యం జరుగుతూనే ఉంటుంది, అది ఆగడం అంటూ జరగదన్నమాట. చంద్రుడు 2.5 రోజులకి ఒకసారి మారుతుంటుంటాడు. అదేవిధంగా 45 రోజులు కుజుడు మారుతుంటుంటాడు. రవి ప్రతి నెల మారుతుంటుంటాడు. ఆ విధంగా చెప్పబోతే గురుడు సంవత్సరానికి ఒకసారి మారుతుంటాడు, శని 2.5 సంవత్సరాలకు మారుతుంటుంటాడు, రాహుకేతులు 1.5 సంవత్సరాలకు మారుతుంటుంటారు. సో ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతుంటే 9 గ్రహాలు యొక్క సంచలనం ఎప్పుడు అలా తిరుగుతూనే ఉంటుంది, సంచారం చేస్తూనే ఉంటారు. అలా చేస్తున్న సమయంలో మనం పుట్టిన సమయానికి ఏ గ్రహం ఎక్కడెక్కడ ఉంది అన్నది ఒక ఫోటో తీసినట్టుగానే మన యొక్క జాతకం అక్కడ తీసి వెంటనే లగ్నాన్ని కడతాము. పుట్టిన సమయాన్ని లగ్నం అంటారు, పుట్టిన రోజును బట్టి ఏ రాశిలో పుట్టారని చెప్తుంటాము, నక్షత్రాన్ని బట్టి రాశి అనేది చెప్తుంటామన్నమాట. రాశి ప్రకారంగా మనం తెలుసుకునేది ఏంటంటే గోచార రీత్యా జరిగే సంఘటనలు తెలుస్తుంటాయి. లగ్నం ప్రకారంగా మనకు తెలిసేదంటే దశలు, అంతర్దశలు, విదశలు, ప్రాణదశలు, సూక్ష్మ దశల ప్రకారంగా ఆ జాతకంలో ఎటువంటి దశలో మనిషి ముందుకు వెళ్తాడు, ఏ దశ తర్వాత ఏ దశ వస్తుంది, దానివల్ల జరిగే అనార్థాలు ఏంటి, దానివల్ల జరిగే యోగాలు ఏంటి, కాంబినేషన్ ఆఫ్ వేరియస్ ప్లానెట్స్ వల్ల ఎటువంటి అనుభవం కలుగుతుంది, ఎటువంటి అనుభూతి కలుగుతుంది, ఏ విధంగా ముందుకెళ్తాడు, ఇవన్నీ టైంను బట్టి లగ్నాన్ని బట్టి చెప్తుంటామన్నమాట. అంటే ప్రతి ఒక్క మనిషి యొక్క జాతకం తెలుసుకోవాలనుకున్నప్పుడు అంటే మొట్టమొదటి మనకు కావాల్సిందంటే ఆ మనిషి పుట్టిన రోజు, సమయము, ప్లేసు, ఈ మూడును దృష్టిలో పెట్టుకుని ఒక జాతకాన్ని మనం మానవ ప్రయత్నంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే పుట్టగానే ఏ జాతకం తయారైపోతుందో ఆ జాతకం ఏమిటి తెలుసుకోవడానికి ఒక వ్యక్తిగా, ఒక జ్యోతిష్యుడిగా మనం మొట్టమొదటి కావాల్సింది ఏంటంటే డేటా ఏంటంటే డేటు, టైము, ప్లేసు. ఇది కరెక్ట్గా ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు 100కి 90% వరకు జరగవలసిన విధానం, జరిగే విధానం, జీవన విధానంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అని చెప్పడానికి చక్కటి పరిష్కార మార్గం కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జాతకాన్ని మూలమైన ఈ మూడింటిని ముందు దగ్గరగా పెట్టుకుని దాన్ని బట్టి ఏ లగ్నంలో పుట్టారు, ఏ దశలో ఉన్నారు, ఎటువంటి రాశిలో పుట్టారు, ఆ రాశి యొక్క ప్రభావం ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోవడానికి సంపూర్ణ అవకాశం ఉంటుందన్నమాట. దాన్ని బట్టి జీవన విధానం ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది చక్కటి శాస్త్రం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అయినా సరే వాళ్ళ date of birth, time, place ఎప్పుడైతే మనం తీసుకుని దగ్గర పెట్టుకుంటారో దాన్ని బట్టి కూడా మనం ఏంటంటే జాతకాన్ని సంపూర్ణ విశ్లేషణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి రాజమార్గంలో ఎటువంటి యోగాన్ని పొందగలుగుతామని కూడా చెప్పడానికి సంపూర్ణ అవకాశం ఉంటుంది, చెప్పగలుగుతాము. ఈ విధంగా నెక్స్ట్ ఎపిసోడ్ మనం తెలుసుకునే కొంచెం వివరంగా. అంతవరకు సెలవు. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.